Hi friends, good morning. నేను మీ Chandni hybrid pilla. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బెండకాయ టమాటా కర్రీ ఎలాగో చూద్దాం ఫ్రెండ్స్. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆనియన్స్, గ్రీన్ చిల్లీ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆనియన్స్, గ్రీన్ చిల్లీ బాగా ఫ్రై చేసుకుని ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయ్యాక బెండకాయలు వేసేయాలి ఫ్రెండ్స్. బెండకాయలు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత టమాటా కూడా వేసేయాలి ఫ్రెండ్స్. టమాటా కూడా వేసి బాగా మిక్స్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకొని. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? What curries? రండి కమెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. ఇవి బాగా మిక్స్ చేసుకుని కొంచెం సాల్ట్ కూడా ఇప్పుడే మిక్స్ చేసేద్దాం ఫ్రెండ్స్. మా పాప కూడా మాట్లాడేస్తుంది ఫ్రెండ్స్ మీతోటి. ఇలా బాగా మిక్స్ చేసుకొని 5 లేదా 10 నిమిషాలు మూత పెట్టుకుంటే చక్కగా బాగా మగ్గిపోతాయి ఫ్రెండ్స్. ఇటువైపు మా వారికి టీ కూడా పెట్టేస్తే పని అయిపోతుంది. ఇంకా మూత పెట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్.
ఇప్పుడు ఒక ఎంటీ బౌల్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద ఒక ఖాళీ బౌల్ పెట్టుకొని ఇందులో కొంచెం వాటర్ మిక్స్ చేద్దాం ఫ్రెండ్స్. అటు బెండకాయ కర్రీ అవుతుంది, ఇటువైపు టీ పెట్టేసుకోవచ్చు, ఒక పని అయిపోతుంది. ఇంకేంటి ఫ్రెండ్స్, రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. ఈ పాలు కూడా ఇందులో వేసేద్దాం ఫ్రెండ్స్. పాలు కూడా ఇందులో వేద్దాం ఫ్రెండ్స్. ఒక 1 మినిట్ బాగా పొంగాక ఒక్కసారి పొంగాక అప్పుడు టీ పొడి వేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. టీ పొడి పంచదార వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఒకసారి బెండకాయ కూర ఎంతవరకు కుక్ అయిందో చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి, బాగా ఫ్రై అయిపోయింది. ఫ్రెండ్స్, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకుంటే మొత్తం బెండకాయలకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అబ్జర్వ్ చేసుకుంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకుని ఒక నిమిషం ఉంచుకొని పాలు బాగా మరిగాయి ఫ్రెండ్స్.
అందులో టీ పొడి కూడా మిక్స్ చేసుకోవచ్చు. టీ పొడి కూడా మిక్స్ చేసుకొని కొంచెం బెల్లం పౌడర్ మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ మగ్గాక అది ఫిల్టర్ చేసేసుకుంటే చక్కగా బాడీకి మంచి ఎనర్జీని ఇచ్చే టీ అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇవి ఇలా బాగా ఇంకా ఫ్రై అయిపోయాక ఇప్పుడు కారం ఫ్రెండ్స్, ఒక స్పూను, దానిపైన ఇంకొక కొంచెం యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. సాల్ట్ కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మిక్స్ చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, కూర బాగా మిక్స్ చేసుకుంటే బాగా మిక్స్ అవుతుంది. ఈ బెండకాయలకి ఈ కారం సాల్ట్ మొత్తం అన్నీ మిక్స్ అయ్యేలా చేసుకొని ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టి అలా మగ్గించాలి ఫ్రెండ్స్. టీ కూడా ఆల్మోస్ట్ దగ్గరికి మరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు బెల్లం పౌడర్, టీ ఆల్మోస్ట్ దగ్గరికి వస్తుంది ఫ్రెండ్స్. బెల్లం పౌడర్ కూడా వేసేసుకోవచ్చు. బెల్లం పౌడర్ చేసి ఉంచుకుంటాను ఫ్రెండ్స్ నేను. ఏది వేయాలనిపిస్తే అది వేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మా ఆయన గారికి ఇచ్చేద్దాం. మనం టీ గ్లాస్లో వేసుకునేటప్పుడు ఒక 5 మినిట్స్ పక్కన ఉంచితే టీ పైన వచ్చే మీగడంటే ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? కమెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి చూద్దాం. నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్, దానికోసమే నేను టీ తాగుతాను. నెక్స్ట్ బెండకాయ కూర ఎంతవరకు వచ్చిందో ఒక్కసారి అలా చిన్నది లుక్ వేద్దాం.
దగ్గరకు మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో కొంచెం టమాటా గుజ్జు వేసుకొని, ఇలా తీసుకున్నాను టమాటా గుజ్జు, ఒక నిమ్మకాయ సైజు అంత టమాటాని బాగా ప్రెస్ చేస్తే ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఇందులో ఇంకొక గ్లాస్ వాటర్ కొంచెం మిక్స్ చేసుకుంటే ఇంకోండి ఫ్రెండ్స్, లాస్ట్లో మళ్ళీ చూద్దాం. అదొక 10 మినిట్స్ మూత పెట్టేసి బెండకాయ కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం ఫ్రెండ్స్. అయిపోయింది. ఉందండి, ఇలా ఆయిల్ అంతా పైకి తేలేలాగా. ఇప్పుడు ఫైనల్ టచ్ కొత్తిమీర ఇలా పైన గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. బా, సూపర్ సూపర్ సూపర్. మీరు ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye bye bye. మరిన్ని వీడియోస్ పెడతాను, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అయిపోయింది. ఏ.